హలో గాయ్స్, మీకోసం బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ డిజైన్స్ అయితే తీసుకొచ్చానండి. ఇవి daily wear earrings combo wise తీసుకుంటే మీకు టూ మచ్ బెస్ట్ ప్రైస్కి వస్తాయండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి ఇదంతా. మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియోని అయితే చూడండి. ఈ కాంబో చూడండి, just three forty nine rupees అండి, ఫ్రీ షిప్పింగ్. డైలీ వేర్కి యూస్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. ఈ jhumkas five ninety nine free shipping అండి. ఈ బీడ్స్ నార్మల్ బీడ్స్ కాదండి, ఇవి సీజెడ్స్, హై క్వాలిటీ ఉంటాయి. సేమ్ గోల్డ్ లుక్లో ఉంటాయండి ఇవి. ఇవి లక్ష్మీదేవి స్టడ్స్ అండి. ఇవి కూడా one of the most trending design అండి. Just three forty nine free shipping combo అండి. సింగిల్ కావాలి అనుకున్నా కానీ ఇస్తానండి. ప్రైస్ కోసం నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. బట్ కాంబో తీసుకుంటేనే మీకు రీజనబుల్ ప్రైస్లో ఉంటుందండి. ఇవి చూడండి, ఇవి క్రిస్టల్స్తో ఉంటాయి జుమ్కాస్, చాలా బాగుంటాయండి కలెక్షన్ అంతా. ఇది four ninety nine free shipping అండి. గోల్డ్ లుక్కే same as it is gold అండి ఇది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి.